ఇప్పుడు కావ్య గురించి ఒక న్యూస్ ఒకటి వైరల్ అయిపోతుంది సోషల్ మీడియాలో, అదేంటి చూసేద్దాం. యాక్చువల్గా కావ్య వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో పోస్టులు పెడుతుంది అనమాట. స్టోరీ ఒకటి పెట్టింది. ఆ స్టోరీ వచ్చేసి చూస్తుంటే నిఖిల్కి నిఖిల్ కోసం పెట్టిందా అని చెప్పి అన్నట్టు ఉందన్నమాట. కొంచెం నిఖిల్ సంబంధించి మేటర్ పెట్టినట్టు అట్లా నాకైతే ఒక కామెంట్ వచ్చిందనమాట. ఇట్లా కావ్య వచ్చేసి ఇట్లా స్టోరీస్ పెడుతుంది, నిఖిల్ గురించి పెడుతున్నట్టు అనిపిస్తుంది. యాక్చువల్గా వాళ్ళిద్దరు కలుస్తారని చెప్పి అనుకోలేదు మేడం, కానీ ఇప్పుడు తను పెట్టే స్టోరీస్ ఇవన్నీ చూస్తుంటే కలవటానికే కొంచెం ఇండైరెక్ట్గా ట్రై చేస్తుంది అన్నట్టు పెట్టారు అని చెప్పి నాకు కామెంట్ పెట్టారు. నేను దానికి సంబంధించి నేను కొంచెం చూసి మొత్తం ఇన్స్టాగ్రామ్ అదంతా చూసి మీకు పెడుతున్నాను అనమాట. సో యాక్చువల్గా ఇప్పుడు మైసూర్ వెళ్ళిందనమాట. కావ్య వచ్చేసి మైసూర్ వెళ్ళింది. మైసూర్లో తను మేబీ ఏదైనా ఫంక్షన్ ఉంది వెళ్ళి ఉండొచ్చు, బట్ ఎందుకు వెళ్ళింది అనేది దాన్ని మాత్రం మెన్షన్ చేయలేదు. మైసూర్లో వెళ్ళాను నేను, అక్కడ ఎంజాయ్ చేశాను అని చెప్పి పెట్టిందనమాట. సో పెట్టేటప్పటికి ఇంకా బయట జనాలు మామూలుగా ఉంటారు కదా, వాళ్ళందరి జనాలు ఇంకా ఇప్పుడు పుకారు ఏంటంటే నిఖిల్ కోసం వెళ్ళింది, నిఖిల్తో మాట్లాడి కొంచెం కాంప్రమైజ్ చేసుకోవడానికి వెళ్ళిందని చెప్పి ఇట్లా న్యూస్ ఒకటి వైరల్ అవుతుంది. యాక్చువల్గా నిఖిల్ అయితే అక్కడ లేడు. నిఖిల్కి ఆల్బమ్ రిలీజ్ అయింది కదా, అమలు ఆల్బమ్, దానికి సంబంధించి ఏరియాస్ని విజిట్ చేస్తూ తన ప్రోడక్ట్ రిలీజ్ అయిందని చెప్పి అని అసలు ఇంటర్వ్యూలు కూడా చేస్తున్నారు కదా.
ఇంకా
సో మనకు తెలుస్తుంది తను వచ్చేసి మైసూర్లో లేడని చెప్పి. కాబట్టి ఇప్పుడు నిఖిల్ గురించి కావ్య గురించి వైరల్ అవ్వడానికి రీజన్ అదనమాట. తను మైసూర్ వెళ్ళింది. తను మైసూర్ వెళ్ళిన తర్వాత అక్కడ చేసిన ఎంజాయ్మెంట్ ఫొటోస్ ప్లస్ ఒక పోస్ట్ పెట్టింది ఇన్స్టాగ్రామ్లో.
వాటికి సంబంధించి.
అదేంటంటే no drama with little mascara and peace అని చెప్పి. సో ఇది వచ్చేసి వైరల్ అయిపోతుంది. ఎంతమంది చూసారనేది నాకు కామెంట్ చేయండి.